పిండి పిండి లేకుండా మెత్త మెత్తగా లేకుండా చూడాలి ఎంత క్రిస్పీగా మంచిగా కాలినాయో, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక దీన్ని తయారు చేసి ఎట్లా చేసినా అంటే ఇక చూస్తున్నారు కదా, ఇక చేపలను అయితే మొత్తం కిచెన్ అయితే వరిసిన ఇయ్యాల. గింతంత పుదీనా అట్లనే గింతంత కొత్తిమీరనైతే నేనైతే కట్ చేస్తూ ఉన్నా. సరే కానీ ఎండాకాలంలో ఎక్కువ ఏ ఫుడ్ తిననీకి మీరైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారో ఒకసారి అయితే కామెంట్ చేయాలి, నేను కూడా ట్రై చేస్తాను. ఇక ఈ పిండిలు చూస్తున్నారు కదా, ఇక సాడల పిండిల సంగతి అయితే నేను తర్వాత చెప్తా, గా అప్పాలు ఏంది వాటి కథ ఏంది అనేది. అని ఇక ఈ గంజులు ఉన్న పిండిలను అయితే ఇంతంత కొత్తిమీర పుదీనా పడేసిన, ఉల్లిపాయలు పడేసిన. ఇక ఉప్పు కారం లేకుండా మనం ఏమన్నా తింటామా, మన వల్ల కాదు. దానికి ఇంతంత పసుపు కూడా జోడించేసి ఇక సరిపడా ఉప్పు కారం వేసేసి ఇక మనం పకోడీకి పిండి ఎట్లా కలుపుతాం ఇక గట్లనే కలిపేసినాం. కాకపోతే అక్కడ వేరే పిండికి ఇక్కడ మనకు వేరే పిండి, ఆ శనగపిండితో మనమైతే ఎత్తలేము. ఇక ఇట్లా దబ్బడ దిబ్బడ కలిపిన ఏందనేది కూడా చెప్తా జర రాగులి. ఇక కలిపిన తర్వాత అసలుకైతే చేతికి గింతంత తడి రాసుకొని వేయాలి, కానీ నూనె చిట్లింది అనుకోండి ఇక కథం, అంత స్ట్రెస్ ఎందుకు తీయని ఇక నిదానంగా నిదానంగా ఇక పకోడీ లెక్కనైతే వేస్తా ఉన్నా. ఇక గిట్లా వేసిన తర్వాత మంచిగా మీడియం మంట మీద ఒక రెండు మూడు నిమిషాలు ఉంచినామనుకోండి, బా ఏమన్నా మంచిగా కరకరలాడేటట్టు కాలుతున్నాయా. గట్లని మొత్తమే కర్రు కర్రు మని మాడిపోవు. అట్లనే ఇక టేస్ట్ మాత్రం ఒక్కసారిగా మీరు తిన్నారు అని అంటే ఇక మీరు కూడా నా లెక్కనే దీనికి ఫేవరెట్ అయిపోతారు. వీక్లో ఒకసారి వేసుకోవడానికి అయితే రెడీ అయిపోతారు. ఇంతకీ వీటిని దేంతో రెడీ చేసిన ఎరికైనా, మనం ఇందాక పిండిలో ఉల్లిపాయ కొత్తిమీర పుదీనా వేసినాం కదా, గది ఆలుగడ్డనే ఉడకబెట్టిన ఆలుగడ్డలా ఇవన్నీ వేసి కలిపేసినామా కథం పకోడీ వేసేసినాం. ఉట్టి శనగపిండితో చేసుకునే పకోడీ కొంచెం వేరే తిరిగా అనిపిస్తుంది మనకు. ఈ ఆలుగడ్డ పకోడీ అనేది ఇంకా డిఫరెంట్ లెవెల్. అది తింటే మనకు కొంచెం పేరుసుకొచ్చినట్టు, కొంచెం గొంతులో కూడా బాగా నూనె నూనె ఉన్నట్టు అని అనిపిస్తుంది, అసిడిటీ లెక్క. కానీ ఈ ఆలుగడ్డతో చేసిన దాంట్లో మాత్రం ఏ ఫరక్ లేకుండా ఎంత తిన్నా కూడా కడుపు హాయిగా ఉంది.